Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. నిన్న మన ఛానల్లో లైవ్ వీడియో పోతూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చి అక్క డిఫరెంట్గా స్వీట్ ఏదైనా చేసి పెట్టండి అని అడిగినారు. మనకు డిఫరెంట్తో పాటు ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మన సబ్స్క్రైబర్స్ అంతా బాగుంటే మనము బాగున్నట్ల. సో జామకాయలు అయితే తీసుకొచ్చినాను. ఇది కాయి కాదు, పండ్లు కాదు, దోరకాయలు అంటాం కదా, అవి హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుంటా ఉండాను. హల్వా అయితే చేసుకుందాం. దీంతో చాలా హెల్తీగా బాగుంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకోండేదంతా ఇలా మిక్సీలో అయితే వేసుకొస్తాము. కాస్త వాటర్ పోసేసి బాగా ఫైన్గా రుబ్బుకోరావాలా. చూడండి ఎంత బాగుండదో, ఇట్లా బాగా ఫైన్ పేస్ట్గా రుబ్బుకోరావాలా. కావాలంటే ఇంకాస్త వాటర్ కూడా పోసుకోండి. మనము ఇక్కడ బాగా జల్లెడ పట్టుకోవాలా కదా, అప్పుడు దిక్కుండా మీకు కష్టం అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చును. నిన్న లైవ్కి వచ్చి చాలా మంది నాకు చాలా సపోర్ట్గా మాట్లాడినారు. అక్క మేము ఉండాము, మీరు వీడియోస్ పెట్టండి, మాకు వెజిటేబుల్ బిర్యానీ చేసి పెట్టండి, స్వీట్ చేసి పెట్టండి అని చాలా అయితే అడిగినారు. చాలా చాలా సంతోషం అండి నాకు. ఆ సంతోషంలోనే నిన్న చెప్పిందని నేను ఈరోజే స్వీట్ అయితే చేసి పెడతా ఉన్నాను. ఇలానే మీరు నాకు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి మేము ఉండాము అనే ధైర్యం ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇలా చూడండి, అంతా వడగెట్టేసినాను, గింజలు అంత వచ్చింది పక్కకు తీసేసినాను. ఇదంతా బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆన్ చేసుకుంటా ఉండాను. మనం ఒక 5 ఇంకా ఒక 6 నిమిషాలు దీన్ని ఇట్లా బాగా ఉడికియాలన్నమాట. జామకాయలు అర్ధం కేజీ నేనైతే రుబ్బుకో ఉండేది. ఇది కాయి కాదు, పండు కాదు, దోరకాయలు అన్నమాట. వడగెట్టేసి ఇట్లా నీట్గా చూడండి, ఇట్లా బాగా బుడుగులు వచ్చి కొంచెం తగ్గుతుందన్నమాట, కొంచెం గట్టి పడుతుంది. కాస్త మందంగా ఉండే గిన్నె తీసుకున్నామంటే అడుగు పట్టుదు, లేదంటే అడుగైతే పట్టుకుంటుంది. చేయి వదలకుండా కాస్త ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు దీంతో నేను తాటి బెల్లం అయితే వేసుకుంటా ఉండాను. 300 గ్రామ్ వేసుకుంటా ఉండాను. అంటే నేను ఈ గ్లాస్లో 1.5 గ్లాస్ అయితే వేసుకుంటా ఉండాను. దీంతో నార్మల్ బెల్లం వేసుకోవచ్చును, షుగర్ కూడా వేసుకోవచ్చును, మనకు ఏది కావాలంటేనే వేసుకోవచ్చును. కానీ తాటి బెల్లంలో చేస్తే అదొక టేస్టు, చాలా ఆరోగ్యం కూడాను. ఇది వేసుకొని బాగా ఇలా కొంచెం మిక్స్ చేసుకుందాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు మనము ఒక బౌల్లో అయితే ఒక 3 ఇంకా 4 స్పూన్లు, చూడండి నేను ఈ స్పూన్లో చిన్న స్పూన్ ఇది 4 స్పూన్లు అయితే వేసుకోండాను కార్న్ఫ్లవరు. ఒక చిటికెడంతా నేను గ్రీన్ కలర్ అయితే వేసుకుంటా, ఇంకా తప్పదు, వీడియో కోసం చేస్తాం కాబట్టి మీకైతే అస్సలు అవసరం లేదండి. మనకి ఫొటోస్కి బాగా రావాలనేసి నేను వేసుకుంటా ఉంటాను. కాస్త వాటర్ పోసుకొని కార్న్ఫ్లవరు కలరు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటా ఉండాను. ఖచ్చితంగా కలర్ వేసుకోకుండా చేసుకోండి, చాలా చాలా మంచిది. మనం బెల్లం వేసిందాం కదా, అడుగు పట్టుకోకుండా కాస్త మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని దీంతో మెత్తగా పోసుకొని ఉంటలు కట్టకుండా మిక్స్ చేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఫుల్ స్లోలో పెట్టి ఇలా మిక్స్ చేసినామంటే మనకు చూడండి గట్టి పడిపోతుంది ఇప్పుడే బాగా. మనం ఇంకా అప్పుడే ఇంకా మనం నెయ్యి కూడా ఏమి వేసుకోలేదు, ఎందుకంటే నేను దీంతో చాలా తక్కువ నెయ్యి యూస్ చేస్తూ ఉండాను.
ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. నేను లాస్ట్లోనే వేసుకున్నా, మీకు కావాలా అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. మా ఇంట్లో కొంచెం తక్కువే తింటాం నెయ్యి, పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. దీంతో ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక ఫుల్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి ఒక 2 నిమిషాలు మిక్స్ చేసినామంటే చాలు. తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు బాదం పప్పులు ఉన్నాయి కదా, నేను సన్నగా పీసులు చేసి పెట్టుకో ఉండాను అనమాట. అది కొంచెం వేసేసి మిక్స్ చేసేస్తాను. ఇంకా స్టవ్ కట్టేద్దాం చాలు. ఫ్రూట్స్లోనే రారాజు జామకాయ అంటారు. సో జామకాయలో స్వీటు చాలా మంచిది, పిల్లలకి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫుడ్ కలర్ మాత్రం చేసుకోకండి, చాలా మంచిది. కొంచెం నెయ్యి ప్లేట్కి అయితే రాసుకుంటా ఉండాను. కింద ఉడుగ్గా ఉండాది, మనం ఆల్రెడీ చేసి పెట్టిండే, సో దానిపైన పెట్టి ఇట్లా వేసుకుంటా ఉండాను. అది గడ్డుగా ఉంది కదా నెయ్యి. నేను ఇక్కడ ప్లేట్లు అయితే పోస్తూ ఉండాను. పిల్లలకి కొంచెం చల్లగా తినేకి ఇష్టము, కొంచెం వేడిగా తినేకి ఇష్టం అన్నమాట. అందుకని కొద్దిగా నేను దీంతో పోసేసి పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే తింటారు పిల్లలు. ఇంకా దీనిపైన ఇంకొంచెం బాదం పప్పుల పీసులు, కాజు పీసులు అంతా ఇలా వేసుకుంటూ ఉండాను. దీంతో ఈ బాదం పప్పులు, కాజు పీసులంతా పలకలు పలకలుగా నోటికి దొరికితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్గా తింటారు, అట్లే పెట్టి వేడిగా కూడా లైట్గా తింటారు. కానీ తినేకి చాలా బాగుంటుంది, లైట్గా పుల్లగా స్వీట్గా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే వేయండి. మీకు ఎట్లొచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you for watching.